హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే ఈ చెట్టు కలాబాష్ అనే చెట్టు అండి. కింద ఫిలోడెండ్రాన్ వెరైటీ ఒకటి అల్లుకొని ఉంది దానికి. ఈ కలాబాష్ అనేది చాలా పెద్ద పెద్ద కాయలు కాస్తుందండి. మన పంపర పనస, పమెల్లోస్ అంటారు కదండి, ఆ సైజు కంటే ఇంకా పెద్దవి కాస్తుంది. కాయలు చాలా పెద్దగా ఉంటాయి. ఇవి తినేదానికి పనికిరావు. చైనా వాళ్ళు కొంత వైద్యంలో ఉపయోగిస్తారంట. పండినప్పుడు ఈ కాయలు చాలా నల్లగా ఉంటాయి లోపల. ఇవి పైన దానికి ఉండే పైన పొర చాలా గట్టిగా ఉంటుంది. పైన కాయకి తొక్కు, పై తొక్కు. దాన్ని బొమ్మల తయారీకి, కొన్ని కళారూపాల తయారీకి ఉపయోగిస్తారు. అదండి ఈ చెట్టు గురించి.